Guys, welcome back to ND Trends Guntur. So ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి కేరళ కాటన్ అనమాట. ముందుగా మన అడ్రస్ అన్న.
Srikrishna Saree shop number 72AB, Vaishnavi complex, Guntur, A బ్లాక్లో ఉంటుంది.
okay.
ఈ అడ్రస్ చెప్పాలని కుదరదు, కానీ మనకి టైం లేదు కాబట్టి సరుకు సర్దుకోవాలి, బెయిల్ వచ్చింది కాబట్టి ప్రతి వీడియో అంటే మ్యాటర్ అర్థమైపోయింది. ఇంకా ఎన్డి అంటే శ్రీకృష్ణ అని మెయిన్ పాయింట్ అది.
ఓకే.
ఇది కేరళ కుట్టి,
కేరళ కుట్టి.
మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. 5 నుంచి 6 మీటర్ వస్తుంది.
5.5 నుంచి 6.5 మీటర్లు. ఓకే.
ఇదే ఐటమ్ షోరూంలో కొన్నా బయట కొనాల్సిందే. అవసరం చెప్పాలంటే 1000
హ్మ్.
కన్ఫామ్.
ఓకే.
నీ రేట్ ఫిక్స్ చేసావంటే కన్ఫామ్ అది. కానీ మన శ్రీకృష్ణ రేట్ డౌన్ చేసావంటే బ్లాక్గా పోవాల్సింది రేటు. ఓకేనా?
ఓకే.
ఇట్లా ఐటమ్ చూపిస్తాను చూడండి, వన్ బై వన్ చూపిస్తాను.
డిజైన్స్. సో మొత్తం కూడా వైట్లోనే ఉంటుందండి. స్పెషల్ వైట్ స్పెషల్ అనమాట. మీకు గ్యాప్ బార్డరు, చెక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. వీటిలో చూసుకుంటే మనకి రేటు కూడా అన్న అయితే లాస్ట్లో చెప్తాడు. ఇవన్నీ కూడా వైట్ మీద గోల్డ్ బుట్టీస్. అంటే ఇప్పుడు వచ్చేసరికి ఇది గ్యాప్ బార్డరు చెక్స్ వచ్చింది కదా, సో ఇలాగే మీకు ప్యూర్ వస్తుంది అనమాట. కింద చూసుకుంటే మీకు అడ్డ లైన్స్తో వచ్చింది. అలా different different models, different patterns అయితే ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను. ముందుగా నేను చెప్తున్నా అండి, ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, రేపు సండే అయితే షాప్ క్లోజింగ్ అనమాట.
సోమవారం నమ్మకం లేదు.
సోమవారం అనేది మనకి కొద్దిగా పర్సనల్, అంటే అన్నకి వాళ్ళ చుట్టాల ఫంక్షన్ అయితే ఉంది కాబట్టి, అక్క వాళ్ళ ఫంక్షన్ అయితే ఉంది కాబట్టి, సో షాప్ అయితే తీస్తాం.
మా అక్క.
బట్ అది కొద్దిగా డౌట్ అనమాట. సో అదొకటి.
అవుట్ ఆఫ్ రావద్దు.
అవుట్ ఆఫ్ వాళ్ళు రావద్దు, లోకల్ అయితే మీకు యూస్ఫుల్ అనమాట. ఎందుకంటే లోకల్ వాళ్ళు అయితే రావచ్చు, అవుట్ ఆఫ్ అయితే కాల్ చేసి అయితే రండి. ఇది వచ్చేసరికి మీకు కింద చూపిస్తే అది కోటా లెనిన్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు నార్మల్గా డైరెక్ట్గా లెనిన్ టైప్లో ప్యూర్ లెనిన్ వస్తుంది అనమాట. బార్డర్ చూసుకుంటే మీకు 8 ఇంచెస్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే ఇందాక దాంట్లో మీకు చెక్స్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి బుట్టీస్ అనమాట. బుట్టీస్లో గ్యాప్ బార్డర్లో మీకు ఈ విధంగా గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది.
యాక్చువల్ చెప్పాలంటే నైట్ వీడియో అవసరం లేదు. మన కస్టమర్లు దసరా డైలీ వీడియోలో ఉంటున్నారు, వదలాలి, ఎవరు లేదు.
ఓకే.
స్నేహం అంటే బలం ఉంటుంది. అది మా స్వామి దోమ కూడా చూస్తున్నాడు, నేను దోమ అని.
<laughs>
కష్టం ఉంటేనే ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా కష్టం చేస్తున్నాం, ఎందుకంటే ఆ కష్టం నా పిల్లలకు అక్కర వస్తుందని.
ఓకే. చూసుకుంటే మనకు ఒకదానికొకటి అయితే సంబంధం ఉండదండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మనకు వచ్చేసరికి వీటిల్లో 20 డిజైన్స్ దాకా అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఇంకొకటి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. మినిమం ఒక్కొక్క, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇదే డిజైన్ మనకి మినిమం ఒక 10 శారీస్ అయితే వస్తాయి అనమాట. వీటిలో మీరు చూసుకొని హైలైట్ అయిన డిజైన్స్ కానివ్వండి, నార్మల్ డిజైన్స్ అయినా కానీ ముందే చెప్తున్నాను, ఏదైనా సరే మీకు నచ్చింది తొందరగా స్క్రీన్ షాట్ పెడితేనే మీకైతే అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఒకటే శారీస్.
ఇంకో గమనిక, ఏ వీడియో ఆ వీడియో వేస్తాను. వీడియోలు ఎంత పర్లేదు, వీడియో తక్కువైనా పర్లేదు.
వీడియో మాత్రం రేపు వచ్చేస్తుంది, మార్నింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఓకేనా? తర్వాత ఏంటంటే నీ సోమవారం ఓపెన్ చేస్తాను, మంగళవారం ఓపెన్ నాకు తెలియదు. ఎవరు కావాలి బుక్ చేసుకోండి, అన్ని ఇబ్బంది తెలియదు. ఎవరు ఫస్ట్గా వస్తే వాళ్ళు రన్నింగ్లో వచ్చేస్తారు.
ఓకే.
ఇది చెప్పాగా 5 నుంచి 6 మీటర్లు నో డ్యామేజ్ అనుకున్నాను, కానీ మిస్టేక్ అని చెప్తాను. ఎందుకంటే ఈ 10 వీడియోలు మాత్రం నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నా.
ఓకే.
మక్కాయి సంతోషంగా ఉండాలని గొప్ప విషయం మక్కాయి.
సో ఇది
అందుకని హోల్సేల్ అయినా సరే రిటైల్ అయినా సరే కేవలం 200.
200 రూపాయలు. కేరళ కాటన్ 200 రూపాయలు. సో ఇది వచ్చేసరికి మనం అంతకుముందు 550 ఆ రేంజ్లో పెట్టామండి. ఇప్పుడు వచ్చేసరికి 200 రూపాయలు మాత్రమే. సో డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి కూడా సంబంధం ఉండదు అనమాట. మీకు మినిమం ఒక 500 శారీస్ అలా అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంత మించి అయితే ఎక్కువ లేవు. ముందే చెప్తున్నాను, ఎంత తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకైతే ఉంటుంది. మిస్ప్రింట్ అంటారు కానివ్వండి, ఒక 10 చీరలు ఒకటి వస్తే రావచ్చు, అది కూడా డౌటే. ఎందుకంటే ఇవన్నీ కూడా చెకింగ్ అయ్యి వచ్చినాయే. బట్ మిస్ప్రింట్ అనేది తీసుకోండి, మీకు ఒకదానికి కూడా సంబంధం ఉండదన్నమాట. సో డిజైన్స్ అన్నీ చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకూడదు. ఇంకా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది, కలెక్షన్ మొత్తం అయితే చూసేద్దాం. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే ఉండిద్ది అన్నమాట. ఇది వచ్చేసరికి చెక్స్ అండ్ బుట్టి స్టైల్. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే ప్రతిదీ కూడా మీకు వచ్చేసరికి 200 రూపాయలు అనమాట. మినిమం తీసుకోవాలి అని ఏం లేదు, మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా 200 పడుతుంది అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. ఇందులో
ఈరోజు మనం రేపు మార్నింగ్ వీడియోలో మొత్తం అంతవరకు ఆఫర్ అది వన్ డే ఇస్తా.
ఓకే
రేపు మార్నింగ్ కొలుతారు స్వామి 24 అవర్స్, గంట కొలుతారు, దాన్ని 24 అవర్స్, ఇంకో గంట కొలుతారు 24 అవర్స్, ఇంకో గంట కొలుతారు 24 అవర్స్.
ఓకే
ఓకేనా? సరుకు ఉంటేనే ఇవ్వగలుగుతా. ఆఫ్లైన్ వచ్చేయాలైతే కనుక క్యాష్ అయి కావాలి, లేదు ఫోన్పే చేస్తా అంటే 250 రూపాయలు.
250 రూపాయలు. సో వీటిలో డిజైన్స్ చూసుకున్నారు కదండి, ఇలా అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా డిజైన్స్ ఇప్పుడే. సో ఈ విధంగా డిజైన్స్ అయితే వస్తాయి. ఇప్పుడే వర్క్ అవుతుంది. సో వర్క్ అయినట్టు బేలు కొడుతున్నాం, బేలు కొట్టినట్టు కొట్టినట్టు మీకు అయితే వీడియోస్ ఇచ్చేస్తున్నాం అనమాట. సో ఈ విధంగా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. బట్ మీకు డిజైన్స్ వచ్చేసరికి 10-15 డిజైన్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు. దీంట్లో ఇంకొక ఐటమ్ కూడా కలుస్తుంది, ఎందుకంటే ఇది చిన్న బిట్టే కాబట్టి అది కూడా చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మనకి ఎప్పుడు చాలా మంది ఇప్పుడు ఫేమస్ అనమాట బాందిని, చాలా మంది అడుగుతున్నారు. వీటిలో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం అండ్ ఎన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయో కూడా చూసేద్దాం అనమాట. కలర్కి వచ్చేసరికి మన దగ్గర మినిమం ఒక 30 to 40 saris అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసరికి ప్రతిదీ కూడా మీకు శారీ చూసుకుంటే మనకి 250 రూపాయల్లో కూడా వచ్చేసిందండి క్వాలిటీ. బట్ క్వాలిటీ చూసుకోండి, వీవింగ్ చూసుకోండి, ప్రతిదీ క్లారిటీగా మీరైతే. అండ్ ఇది చూసుకుంటే రేట్ కూడా నీకు ఫైనల్లో చెప్తాను. కలర్ చార్ట్ కానివ్వండి ఏదైనా కూడా మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. డిజైన్ మొత్తం కూడా చూసుకున్నారు కదా, దీనికి బ్లౌజ్ అనేది రాదు.
ఓన్లీ డిజిటల్ శారీ ఇది.
ఓకే.
ఓన్లీ 5.5 మీటర్, డ్యామేజ్ ఏమి ఉండదు.
ఓకే.
యాక్చువల్గా అయితే 250 150 వచ్చింది, కానీ ఈ క్వాలిటీ దొరకదు.
అవును, ఈ క్వాలిటీ దొరకదు.
100% ఇస్తాను.
ఓకే.
శ్రీకృష్ణ బ్రాండ్ అని చెప్పారు కదా, ఈ క్వాలిటీ 800 రూపాయలు ఉంది.
800 రూపాయలు ఉంది.
బ్లౌజ్ రాదు, కానీ ఇచ్చే శ్రీకృష్ణకి ఫస్ట్ కేరళ కాటన్ ఇచ్చా కదా 200 రూపాయలు కేరళ కుట్టి, ఇది 350 రూపాయలు.
బ్లౌజ్ రాదు. 350 రూపాయలు.
ఒక రేటు మెన్షన్ చెప్పినా సరే మీరు కరెక్ట్గా ఈ వీడియో వినండి, అప్పుడు నాకు కాల్ చేయండి.
ఓకే. సో రేట్లో కలర్ చార్ట్ కూడా చూసేద్దామండి. మనం వచ్చేసరికి కనకాంబరం కలర్, అది మీన్ డార్క్ షేడ్లో ఓపెన్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి ఎల్లో వైట్ అండ్ ఇది చూసుకుంటే బాటిల్ అది ద్రాక్ష పాచి కలర్ అని వైట్ అనమాట. ఇది వచ్చేసరికి వంకాయ కలర్ వైట్ అండ్ ఇది చూసుకుంటే నెమల పింఛం షేడ్ ఉంది కదా, సో నెమల పింఛం అను వైట్. లాస్ట్ చూసుకుంటే మనకి పాచి కలర్, పాచి కలర్. ఇది వచ్చేసరికి పాచి కలర్, ఇది వచ్చేసరికి డార్క్ పాచి. సో ఇలా షేడెడ్ అయితే ఉన్నాయన్నమాట. 6 కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. మనకు వచ్చేసరికి బండిల్ బండిల్ వైజ్గా వస్తుందండి, బండిల్ బండిల్గా వస్తుంది అనమాట. మినిమం మనకి ఇదే శారీస్ మీకు ఒకటే కోలాటం కానీ
ఇదే బండ్లు ఉంది, ఈ బండ్లు ఉంది, ఈ బండ్లు ఉంది.
బండిల్ బండిల్ వైజ్గా వస్తుందండి. బండిల్ ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మినిమం ఒక 20 శారీస్ కావాలన్నా 30 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో వీటిలో వన్ డే ఆఫర్ మాత్రమే.
వన్ డే ఆఫరే,
ఫస్ట్ వచ్చేసరికి కేరళ కాటన్ పెట్టాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకు వచ్చేసరికి అదే మస్మలై టైప్లో వస్తుంది అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. వీడియోలో కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి బాందిని అండి. బాందినిలో మనకి plain, shibori type, different patterns, ఇంకోటి లెనిన్ బాందిని కూడా ఉందన్నమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఇది కూడా కలెక్షన్ చాలా బాగుంటుంది. మీకు వచ్చేసరికి రేట్ ఇది 335 రూపాయలు పడుతుంది అనమాట. Wholesale price.
Damage ఉండదు, మిస్ప్రింట్ ఉండదు,
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఫ్రెష్ ఐటమ్ అనమాట. మీకు పల్లో పాటు కూడా చాలా బాగా వస్తుంది. మీకు టజిల్స్ టైప్లో డిఫరెంట్గా అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు అంటే షిబోరిలోనే different different styles, different different patterns అయితే ఉన్నాయండి. సో వీడియో లెంతీ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ అయితే చూపించలేదు ఐటమ్. ప్రతిదీ కూడా రన్నింగ్ ఐటమే మనం కొద్ది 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 కొద్దిగా చూపిస్తున్నాం అనమాట. ఎందుకలా అంటే మీకు నచ్చిన ఐటము మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేస్తే మీకు ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే చూపిస్తాం అనమాట. అండ్ షిబోరిలో కలర్ చార్ట్ కానీ 4 కలర్ చార్ట్, 5 కలర్ చార్ట్, లేదంటే బాందిని టైపు బార్డర్స్ ఏదైనా సరే డిఫరెంట్ డిఫరెంట్ మస్మలై బార్డర్స్ టైప్లో వస్తాయి అన్నమాట. ఏ కలెక్షన్ చూసుకున్నా మీకు ఫ్రెష్ ఐటమ్ ఇది 335 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్.
ఫ్రెష్ ఐటమ్.
మీకు బార్డర్స్ కానివ్వండి, లేదంటే రాపట్టు లెనిన్ టైప్లో ఇలా different different fabric, different collection వస్తుంది. ఇది వచ్చేసరికి లెనిన్ క్వాలిటీ. మీకు ప్రతిదీ కూడా షిబోరి మీద కూడా కానివ్వండి, లేదంటే క్రేప్ ఐడియా ఉంది కదా, ఒకప్పుడు ముద్దా క్రేప్ అయితే వాడాం కదా, సో క్రేప్ ఐడియా కానీ అలా different fabric, different colours, models కూడా చాలా బాగా వస్తాయి. మీకు వచ్చేసరికి కేవలం 335 రూపాయలు. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెడితే సింగిల్ అయినా కొరియర్ అనేది ఫెసిలిటీ ఉంటుందన్నమాట. సో వీడియో చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నచ్చిన కలెక్షన్ అంటే ఈ వీడియో వచ్చేసరికి 2-3 అయితే కలెక్షన్ అయితే కలిపాము. బట్ ఇప్పుడు వచ్చేసరికి మీకు ప్రతిదీ రేట్ అయితే మెన్షన్ చేస్తా అండి. ఇంకోటి ఒకసారి మాట కూడా విని మీరైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ముందే చెప్తున్నాను, సండే అయితే షాప్ సెలవు అండి. ఈ ఒక్క రోజే, ఈ ఒక్క సండేనే సెలవు అనమాట. నెక్స్ట్ నుంచి సండే కూడా ఓపెన్లో ఉంటుంది అన్నమాట షాపు.
కలెక్షన్ చూసుకున్నారు కదా, ప్రతిదీ కూడా అంటే కలర్ చార్ట్ కానివ్వండి ఏదైనా కూడా ఒరిజినల్ వచ్చేసరికి ఒరిజినల్ లెనిన్ అండి. ఇదంతా కూడా మీకు కింద చూసుకుంటే కడీ బార్డర్స్ ఈ విధంగా సిల్వర్ అది బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్ పేరపై వస్తుంది. అండ్ మీకు ఇది శారీ ఏది వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది, పల్లో పాటు కూడా సేమ్ అదే వస్తుంది అనమాట. సో వీడియో చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవద్దు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, బట్ ఏంటంటే ప్రతిదీ కూడా కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి. మీకు లెనిన్ వస్తుంది, ఇంకా చెప్పాలంటే ప్యూర్ క్రేప్ టైప్లో, ముద్దా క్రేప్ టైప్లో వస్తుంది, సిబోరి టైప్ వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అనమాట. ప్రతిదీ కూడా వర్తబుల్ రేటు 335 రూపాయలు అంటే మీరు ఆలోచించండి, 600 700 అమ్మే శారీ మనకు వచ్చేసరికి 335 రూపాయలే పడుతుంది అనమాట. అండ్ మీకు కలెక్షన్ మొత్తం కూడా చూపిస్తున్నాను క్లారిటీగా, మళ్ళీ చెప్తున్నాను, సండే అయితే షాప్ క్లోజ్. మళ్ళీ మీరు ఏదైనా సరే దూరం నుంచి వచ్చేవాళ్ళు కాల్ చేసి రండి.
మండే కూడా కాల్ చేయమని చెప్పి మండే కూడా.
మండే కూడా కాల్ చేసి అయితే రండి, ఎందుకంటే ఈ 2 డేసే తర్వాత మళ్ళీ మీకు రన్నింగ్ అయితే అయిపోతుంది అనమాట. ప్రాబ్లం ఏం లేదు, ఎవరు మిస్ అవ్వద్దండి, స్కిప్ చేయొద్దు వీడియో. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇదే మోడల్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ క్రిస్టమస్ అయితే వచ్చేసింది కాబట్టి క్రిస్టమస్కి అదిరిపోయే కలెక్షన్ అయితే మేము ముందుకు వస్తుంది అనమాట. ఇంకొకటి క్యాట్లాగ్స్ కూడా తొందరలో మనం అయితే పెడతాము, అది కూడా వీడియోస్ అయితే వస్తాయి. అండ్ టాప్స్, 3 పీస్ సెట్స్ అవి కూడా వీడియోస్ వస్తాయండి. సో ఇవి ఎలా చూసుకుంటున్నారో సేమ్ అలాగే అవి కూడా మీ శ్రీకృష్ణకు ఒక్కసారి వచ్చారంటే ఇది ఉంది ఇది లేదని ఏం లేదు, ప్రతిదీ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
మనం ఏ వీడియో ఏ వచ్చినా సరే 20 శారీస్ కావాలి వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే మనకు ఆఫరు, చాలామంది షాప్ మొత్తం చూపించి అలా చేస్తారు. మీకు ఇక్కడ వచ్చేసరికి వీడియోస్ చూసుకోండి, ఇప్పుడు రేపు అన్నీ లాంచ్ అవుతాయి కదా వీడియోస్, అన్ని వీడియోస్ చూసుకోండి. ప్రతి వీడియోలో మీకు నచ్చిన కలెక్షను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, అవి పంపించేయండి. మీకు నచ్చిన ప్రతి ఒకేసారి పంపిస్తాను. ఎందుకలా అంటే మీకు కొరియర్ ఛార్జెస్ కూడా మిగులుతాయి అనమాట. ఇప్పుడు మీరు 10 కేజీలు వేసుకున్నా కేజీ వేసుకున్నా 200 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలా అని చెప్పి ఐటమ్ మొత్తం కలుపుకోకుండా మీరు బాధపడకుండా కొద్దిగా సఫర్ అవ్వకుండా అనేది ఐటమ్ మంచి ఐటెంతో పాటు రేటు కూడా రీజనబుల్గా ఇచ్చి కొరియర్ ఛార్జెస్ కూడా కొద్దిగా తగ్గేటట్టు అయితే చూసుకుందాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు అదే కొరియర్ ఛార్జెస్ మీకు 200 తగ్గినా తగ్గినట్టే కదా. సో అదొక్కటి గమనించండి. ఆ 4-5 వీడియోస్ చూసుకోండి, దానికి మీకు నచ్చిన కలెక్షన్ అయితే మెన్షన్ చేస్తాను. సో వీడియో చూసుకున్నారు కదా.
నెక్స్ట్ మళ్ళా ఇంకో వీడియోకి వెళ్దాం, లంచ్ బ్రేక్.